విజయవాడ ఖ్యాతిని పెంచే దసరా ఉత్సవాల మీద వైసీపీ నేతలు అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని Aryavysya corporation development chairman Dundi Rakesh ధ్వజమెత్తారు. విజయవాడ ఉత్సవకు పేరు రాకూడదనే కొందరు వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. శనివారం ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొల్లపూడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయ స్థలాన్ని విజయవాడ ఖ్యాతి కోసం ప్రభుత్వం మీద భారం కాకుండా విజయవాడ ఉత్సవ కార్యక్రమం నిర్వహిస్తే దానిని కూడా తప్పుపట్టడం హాస్యాస్పదమని అన్నారు. విజయవాడకు ఖ్యాతి రావడం వైసీపీ నేతలకు ఇష్టం లేదని అందుకే బురద జల్లే కార్యక్రమాలు చేపడుతున్నారని ఎద్దేవా చేశారు. విజయవాడ పేరుని ఖ్యాతిని పెంచే విధంగా ఒక మైసూరు ఉత్సవాలు ఎలా ఉంటాయో, ఒక దుబాయ్లో ఎక్స్పో ఎలా జరుగుతుందో అటువంటి అన్ని దుర్గగుడి చుట్టూ విజయవాడ మొత్తం అలంకారం చేసి దసరా ఉత్సవాలను విజయవంతం చేసి విజయవాడ యొక్క ఖ్యాతిని పెంచే విధంగా ఉత్సవాలు జరగబోతున్నాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సమావేశంలో పలువురు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6 అమల్లోకి వచ్చి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. అదేవిధంగా హిందూ సాంప్రదాయ ప్రకారం పండగలన్నీ కూడా యథావిధిగా జరుగుతున్న మాట కూడా మీ అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద విపరీతంగా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఎప్పుడూ తెలుసు మనందరికీ కూడా బెజవాడ అంటేనే కనకదుర్గ అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలు. నవరాత్రి ఉత్సవాలకి ప్రజలందరూ కూడా లక్షలాదిగా రాష్ట్ర నలుమూలలే కాదు పక్క రాష్ట్రం నుంచి కూడా తరలొచ్చే పరిస్థితి ఉంది. దానిలో అంతా కూడా నిమగ్నమై ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేయాలి. నవరాత్రులు కేవలం అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని కొండ దిగిన తర్వాత ఏదైనా కుటుంబంతో సరదాగా కాసేపు ఎక్కడికన్నా వెళ్ళి కాలక్షేపం చేయాలంటే అంత పెద్ద వాతావరణం ఎక్కడా కూడా లేని పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. అటువంటి వాతావరణం కావాలని ఏదైతే ప్రజల యొక్క సౌలభ్యం కోసం హిందూ సాంప్రదాయబద్ధంగా వ్యాపారస్తులకి చేయూతనిచ్చేలాగా విజయవాడ పేరుని ఖ్యాతిని పెంచే విధంగా ఒక మైసూరు ఉత్సవాలు ఎలా ఉంటాయో, ఒక దుబాయ్లో ఎక్స్పో ఎలా జరుగుద్దో అటువంటి అన్ని కూడా కలగలిపి క్లస్టర్లు ఏర్పాటు చేసి దుర్గగుడి చుట్టూ కూడా విజయవాడ మొత్తం కూడా అలంకరణ చేసి అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని యొక్క ఖ్యాతిని పెంచే విధంగా ఈరోజు విజయవాడ ఉత్సవాన్ని చేయబోతా ఉంది. ఇది అందరికీ తెలిసిందే. మరి విజయవాడ ఉత్సవం చేస్తా ఉన్నారు అంటే ఇదేదో పార్టీకి సంబంధించిందో, ఇదేదో రాజకీయ నాయకులకు సంబంధించిందో అని కొంతమంది తట్టాబుట్టా ఒక కార్పొరేటర్ స్థాయికి కూడా గెలవలేని వ్యక్తులు తట్టాబుట్టా చదువుకొని బయటకు వచ్చే మాట్లాడే స్థాయికి వచ్చారు. మరి వాళ్ళందరూ తెలుసుకోవాలి, విజయవాడ ఉత్సవం అనేది ఒక సొసైటీ నిర్వహిస్తా ఉంది. నగరంలోని ప్రముఖ వ్యాపారులంతా కూడా కలిసి ఈ సొసైటీని ఫామ్ చేసి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లబోతా ఉన్నారు.
ఎక్కడైతే గొల్లపూడిలో 30 ఎకరాల స్థలం ఉందో, ఇది మచిలీపట్నం దగ్గర గల ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన స్థలం. దీనికి ప్రత్యేకమైన పర్మిషన్ తీసుకొని కనీ విని ఎరుగని రీతిలో 50 లక్షల రూపాయలు అద్దె కట్టి 5 కోట్ల రూపాయలు పెట్టి ఆ గ్రావెల్ నింపి ఆ గ్రౌండ్ మొత్తాన్ని చదును చేసి అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసే విధంగా ఆ దేవాలయానికి ఇన్కమ్ వచ్చే విధంగా మేము ఈ రోజు ఆ కమిటీ వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తా ఉంటే దానికి మా ఎంపీ గారి గురించి మాట్లాడటం, ఇంకోటి ఏదో ధర్నా చేస్తామంటాం, ఇంకోటి ఏదో రాస్తా రోకా చేస్తామంటాం. పనే ఉంది, వాళ్ళు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు, ఎవరు జనాలు ఓట్లేసే పరిస్థితిలో లేరు. వాళ్ళకి వాళ్ళు కనీసం ఏదైనా మండపానికి వెళ్ళినా వాళ్ళ కనీసం తిరిగి ఎవరు కూడా దండం కూడా పెట్టట్లా. ఇలాంటి మాటలు మాట్లాడి వాళ్ళ ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అసలు మాట్లాడిన నాయకుడిని నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏమయ్యా మిస్టర్ హీరో, నీకేదైనా దమ్ము ధైర్యం ఉంటే నీ ఇంటి ముందు గేటు దగ్గర నుంచి నీ ఇంటి దాకా ఉన్న రోడ్డు ఎవరిది? నీ ఇంటి ముందు రోడ్డు మీద నుంచి గేటు వరకు, లోపల నీ ఇంటి గేటు వరకు ఉన్న రోడ్డు నీదా? కానీ చుట్టూ గోడ కొట్టి నీ ఆధీనంలో ఎలా పెట్టుకున్నావు? దీనికి నువ్వు సమాధానం చెప్పగలవా? చెప్పగలవా? రామవరప్పాడు రింగ్ అవతల ఒక ప్రముఖ కంపెనీ నష్టాల పాలైతే నీకు డబ్బులు కట్టలేమని, అద్దె కట్టలేమని చెప్పి చెప్తే నువ్వు కాదా దాన్ని తగలబెట్టి రాత్రికి రాత్రి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్న వ్యక్తివి నువ్వు కాదా? మీ ఏలూరు రోడ్ లో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎదురున్న సైట్ విషయం ఏంటో నీకు తెలీదా? అసలు ఏ రోజైనా కబ్జాల గురించి, భూ కబ్జాల గురించి, సెటిల్మెంట్ల గురించి, డబ్బుల గురించి ఆలోచించే వ్యవస్థ తప్ప విజయవాడ యొక్క ఖ్యాతి గురించి, విజయవాడ యొక్క అభివృద్ధి గురించి ఏ రోజైనా నువ్వు కానీ మీ నాయకులు కానీ ఎవరైనా ఆలోచించారా? అంటే వాళ్ళ బాధ ఏంటో తెలుసా? విజయవాడ మీద వాళ్ళ రక్తపు మరకలు పోయిపోతాయని, అవి పోకూడదు, అయ్యే గుర్తుండిపోవాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ ఉత్సవాలకు అడ్డుపడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఏదైతే ఈ రోజు విజయవాడ ఉత్సవం అంగరంగ వైభవంగా జరగబోతా ఉంది, వ్యాపారస్తులకి చేయూతనిచ్చేలాగా, విజయవాడ ఖ్యాతిని పెంచే విధంగా, హిందూ ధర్మబద్ధంగా అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి పండగని మరింత పెంచి ఆ యొక్క ఖ్యాతిని ప్రజలకు తెలిసే విధంగా ఈ రోజు కార్యక్రమం చేయాలని నిర్ణయించి కొంతమంది అసోసియేషన్స్, వ్యాపారస్తులు, నగరంలో ఉన్న పెద్ద వ్యక్తులు అందరూ వస్తే వీళ్ళు కొమ్మగూడు కట్టుకొని ఈ విధమైన మాటలు మాట్లాడటం సరైన పద్ధతి కాదు. మీరు ఒకసారి చూసుకోవాలి. ఏం మాట్లాడినా సరే 4 వేళ్ళు మీకు వెళ్ళి చూపిస్తే, ఎదుటి వాళ్ళకి వెళ్ళి ఒక ఏళ్ళు చూపిస్తే 4 ఏళ్ళు మీకు వెళ్ళి చూస్తాయన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము ఏం చేసినా క్రమబద్ధీకరణగా ఆ డబ్బుని ప్రభుత్వం దగ్గర నుంచి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఏదైతే సొసైటీ డబ్బులు వాళ్ళందరూ వ్యాపారస్తులందరూ కలిసి పెట్టుకున్న డబ్బులకి సంకేతంగా ఈ రోజు ఆ గుడికి లాభం వచ్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం తప్ప అలాంటివి తప్ప ఇంక ఇక్కడ ఏమీ కూడా జరగట్లేదు. దయచేసి ఇలాంటి అవాక్కులు చవాకులు మానుకోండి. విజయవాడకి ఏదైనా మంచి జరుగుతుందంటే బాధపడటం మానేసి స్వాగతించడం నేర్చుకుంటే కనీసం ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు, కనీసం ఒక చూపైనా చూస్తారు. లేకపోతే మీ తలరాత ఏంటో మీ అందరికీ తెలుసు. ఈ రోజు వరకు ఏ పార్టీలోకి వెళ్ళినా, ఏ పార్టీ పదవి తీసుకున్నా కనీసం కార్పొరేటర్ అభ్యర్థి కూడా గెలవలేకపోయావు. పక్కనున్న కృష్ణా జిల్లాకి వెళ్ళావు, ఇక్కడ పోటీ చేసావు, ఆ పార్టీకి వెళ్ళావు, ఈ పార్టీకి వెళ్ళావు, ఇంకో పార్టీకి వెళ్ళావు. కానీ ఈ రోజు వరకు నువ్వు గెలుపొందలేకపోయావు. కారణం ఏంటో తెలుసుకో మిస్టర్. తెలుస్తా ఉంటే ప్రజలందరూ నవ్వుతా హ్యాపీగా ఉంటే అది మీరు చూసి జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు కొరక మీ బుద్ధి మార్చుకొని స్వాగతించి అన్ని కూడా కార్యక్రమాలు ముందుకెళ్లేలాగా చేస్తే చాలా బాగుంటాయి. లేదంటే రేపటి రోజున మీ ఇంటి ముందు గేటు దాకా ఉన్న రోడ్డు దగ్గర నుంచి ఏదైతే గతంలో చెప్పిన విషయాలన్నీ కూడా ఏంటి ఎలా అనేది కూడా తెలిసే విధంగా సాక్ష్యాధారాలతో కూడా అవసరమైతే మనకు ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పాల్సిన అవసరం వస్తుంది. అక్కడ దాకా దయచేసి తెచ్చుకోవద్దు. మంచిని మంచిలాగా స్వాగతించండి, చెడు ఏదైనా ఉంటే చెప్పండి, మేము కూడా సరిదిద్దుకోవడానికి రెడీగా ఉన్నాం. అంతేగాని నోటికి వచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడితే చూస్తూ ఊరుకోమన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి నేను న్యూ రాజరాజేశ్వరిపేటలో చూసాం, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. అనుకోకుండా డయేరియా నివారణ కోసం ప్రభుత్వం కూడా అనేక చర్యలు తీసుకుంటా ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా మనవి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా కాచిన నీళ్ళని మట్టికే తాగండి. మున్సిపాలిటీ వాళ్ళు స్వయంగా ప్రతి ఇంటికి 5,000 కుటుంబాలకి మినరల్ వాటర్ సప్లై ఇస్తా ఉంది. అదేవిధంగా మొత్తం కూడా బ్లీచింగ్ చేసి ఎక్కడైతే సమస్య ఉందో దాన్ని యుద్ధ ప్రాతిపదికన కలెక్టర్ గారు, సీఎం గారి ఆదేశాల మేరకు మున్సిపల్ గారు నారాయణ గారు, ఎంపీ గారు, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా జాగ్రత్త చర్యలు తీసుకుంటా ఉన్నారు. వారి కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా ఏవైతే నివారణకి ప్రజలందరూ కూడా ఇంత రావాలి, ఒక విపత్తు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే ఎవరు కూడా కావాలని చేసేది కాదు. దాన్ని కూడా కొంతమంది రాజకీయాన్ని వాడుకుంటే చేయగలిగింది ఏం లేదు. వచ్చిన సమస్యని ఎలా సార్ట్అవుట్ చేయాలనే దాని మీద ప్రభుత్వం సీరియస్ గా దృష్టి పెట్టి దాన్ని సొల్యూషన్ చేస్తా ఉంది, అందులో సార్ట్అవుట్ చేస్తా ఉంది. అన్ని రకాల కూడా త్వరలో బయటకు వచ్చేస్తాం, పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. దయచేసి ప్రజలందరూ కూడా కొన్ని రోజులు ఏ నీళ్లు తాగినా కాచుకొని వెచ్చ వేడి నీళ్లు మటుకే తాగండి. దయచేసి మన ఆరోగ్యంలో కాపాడుకోవడంలో అందరం కూడా పాలు పంచుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.